నమస్తే అండి, నేను రజా. సోషల్ మీడియాలో ఒక మీమ్ బాగా వైరల్గా ఉంటుంది అన్నమాట. ఏదైనా ఒక సినిమా రిలీజ్ అయితే ఆ సినిమా కనుక ఫ్లాప్ అయితే కనుక ఈ సినిమా కోసం మనం యుద్ధాలు చేయాల్సిన పని లేదు, మ్యాట్నీ కల్లా అదే ఆగిపోద్ది అని చెప్పేసి దీన్ని మనం ప్రమోట్ అంటే వెళ్ళిపోయినట్టు ఇంకా అటకెక్కినట్టే అని చెప్పేసి చెప్తారు కదా. సో మ్యాట్నీ కల్లా ఇది ఆగిపోద్దని. అదే మాదిరిగా ఇప్పుడు pakistan పరిస్థితి ఎలా ఉందంటే గజ గజ వణుకుతుందన్నమాట. ఎందుకంటే భారతదేశం నుంచి pakistan కి ఎక్స్పోర్ట్స్ ఎక్కువే, తక్కువైతే ఏం కాదు, భారీ స్థాయిలోనే ఒక మాదిరిగా జరుగుతూ ఉంటాయి. మరి ముఖ్యంగా ఏంటంటే పుల్వామా ఉగ్రదాడి తర్వాత కొంచెం తగ్గిపోయినప్పటికీ కూడా వాళ్ళకి పంపించేటటువంటి మెడిసిన్ ఉంటుంది కదా, ఈ మెడిసిన్ అంతా కూడా మన దేశం నుంచే ఆల్మోస్ట్ ముప్పై నుంచి నలభై శాతం వెళ్తుంది అనమాట. అంటే ముడి సరుకు, అంటే వాళ్ళు మింగే వంద మందుల్లో ఒక ముప్పై నలభై మందులు మనం పంపించినటువంటి మెటీరియల్తో తయారైనటువంటి మందులే. అంటే హెల్త్కి సంబంధించి, మరి ముఖ్యంగా షుగర్కి సంబంధించి, క్యాన్సర్కి సంబంధించి, సో ఇవన్నీ కూడా మనం పంపించే అన్నమాట. అయితే ఏంటంటే భారత్ ఇప్పుడు pakistan తో వాణిజ్యాన్ని తెగదింపులు చేసుకుంది. మనం pakistan మీద దేనికోసం ఆధారపట్ల, పంచదార కోసమో గోధుమ పిండి కోసం ఇవి కూడా మనమే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం అనమాట. ఏదో మన వరదలు వచ్చి కొట్టుకుపోయి సస్తా ఉంటే మన దేశం కనికరిచ్చి సస్తే సచ్చారులే, ఒకప్పుడు మనతో కలిసి ఉన్నోళ్లే కదా అని చెప్పేసి గోధుమ పిండి కూడా పంపించినటువంటి పరిస్థితి. అయినా కానీ మానవత్వం అనేది ఒక మూలన కూడా లేనటువంటి దేశం ఆ pakistan. ఇప్పుడు వాళ్ళకు రోగాలు వచ్చినా నొప్పి వచ్చినా మన దేశంకే వస్తూ ఉంటున్నారన్నమాట. ఈ దెబ్బతో రోగాలు నొప్పులు వస్తే మన దేశంకి రావడం ఆగిపోబోతుంది. అదేవిధంగా మన దేశంలో ట్రీట్మెంట్ అనేది చాలా తక్కువ రేట్ అనమాట కంపేర్ టు అదర్ కంట్రీస్. మరి ముఖ్యంగా ఫారెన్ కంట్రీస్తో కంపేర్ చేస్తే మన దేశంలో వీళ్ళు పొలోమని మన దేశం మీద ఎగబడుకుంటూ వచ్చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ నుంచి ట్రీట్మెంట్ చేసుకుని పోయిన తర్వాత మరి రోగానికి నొప్పికి మందు ఆడాలి కదా, ఆ మందులన్నీ కూడా మన దేశం నుంచే వెళ్తున్నాయి వాళ్ళకి ముడిసరికి అంతా కూడా. ఇప్పుడు pakistan కి ఆ భయం పట్టుకుంది. ఒకవేళ రేపొద్దున వార్ జరిగితే మన జవాన్లందరూ కూడా ఆల్మోస్ట్ ఎంత ఆరు ఆరున్నర లక్షల మంది, సగం మంది లెగిస్తే, ఏదైనా సివిలియన్స్ ప్రాణహాని జరిగితే అప్పుడు మన దేశం సర్వనాశనం అయిపోద్ది. మన వైపు అసలు భారత్ ఈసారి మెంగిలి వెతుకులు కూడా మీకు ఇది విధించడానికి లేదని చెప్పేసి చెప్తుంది. కాబట్టి మరి మనం ఏం చేయాలా అని చెప్పేసి ఇప్పుడు చైనాతో, రష్యాతో, యూరోపియన్ దేశాలతో ఈ మందులు తెప్పించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. వింత ఏంటంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనం ఒక మందు తయారు చేసి ఒక వంద రూపాయలకి pakistan కి ఇస్తున్నామంటే అదే మందు ఏ చైనానో ఏ రష్యానో ఏ యూరోపియన్ దేశం అయితే కనుక రెండు వందల యాభై రూపాయల వరకు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఆ దేశం మీద దరిద్ర కొట్టు నష్టాలే, మళ్ళీ లాభాలు అనేది ఏమి ఉండదు. జీవితాంతం ఏడుపులే. ఇంకా టమోటాలు, చివరాఖరికి వాళ్ళు తినే వెజిటే వెజిటేబుల్స్ కూడా ఆల్మోస్ట్ మన దేశం నుంచే ఇదివరకు ఎక్స్పోర్ట్స్ జరిగాయంట. పుల్వామా గాడి దాడి జరిగిన తర్వాత నుంచి ఆగిపోయింది. ఇక ఇప్పుడు వీళ్ళ బాధ ఏంటంటే మందులకు కూడా దెబ్బ పడిపోయింది. ఇంటర్నల్ వార్స్ వస్తాయి ఆ దేశంలో. ఇంటర్నల్స్ వార్ ఇంటర్నల్ వార్స్ ప్రజల దగ్గర నుంచి వార్స్ రాబోతున్నాయి. ఎందుకంటే క్లియర్గా ప్రజలు రేట్లు పెరిగిపోతే తట్టుకోలేరు. వంద రూపాయలకి భారత్ మందులు అందిస్తూ ఉంటే కాదు రెండు వందల యాభై పెట్టి నేను కొనుక్కొస్తానంటే ఎందుకు ఊరుకుంటాడు ఎవడైనా? దేశం మీద తిరుగుబాటు బావుట ఎగరేస్తారు. నదీ జలాలు నీళ్ళు ఆగిపోబోతున్నాయి, లేదంటే సడన్గా ఫ్లడ్స్ రాబోతున్నాయి, పంటలన్నీ కొట్టుకుపోతాయి, లేదంటే ఎడారిగా మారుతుంది. ఇప్పుడు pakistan పరిస్థితి ఎలా ఉందంటే ముందు నుయ్యి వెనక గొయ్యి. చెప్పినాడు కదా ఫ్రీడమ్ ఫైటర్స్ మొన్న కాల్చిన వాళ్ళని అనుభవిస్తారు తప్పనిసరిగా. నీళ్ళకు కూడా తిండికి కూడా అనుభవించే రోజులు రాబోతున్నాయి pakistan కి. సో భారత్ దెబ్బ pakistan కి ఆల్మోస్ట్ మందులన్నీ కూడా బంద్, ఎక్స్పోర్ట్స్ అన్నీ కూడా బంద్. నిన్నటితో ఈ రోజుతో అనుకుంటా pakistan కి వెళ్ళే మందు ఉంటుంది కదా, వెళ్ళిపోతే కనుక మూడు లక్షల రూపాయల జరిమానా, మూడేళ్ళు జైలు శిక్ష అంట. గట్టిగా కేంద్ర ప్రభుత్వం గట్టిగా పూనుకొని కూర్చుంది, దెబ్బకి సచ్చింది. ఈసారి లేగదో. ఈసారి pakistan అనే దేశం మీద మనం అటాక్ చేస్తే కనుక భవిష్యత్తులో ఇంకా లేగడం కష్టం ఆ దేశం. సో అలాంటి ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసింది దేశం, భారతదేశం.